బాబు ఏం పేరే?
నా పేరు ఎల్లారెడ్డి.
ఎల్లారెడ్డి. ఏం చేస్తావే?
వ్యవసాయం చేస్తాం. ఇట్లే కౌలు తీసుకుంటే చేసుకుంటున్నాం.
ఎన్ని ఎకరాలు ఉంది?
ఎన్ని ఎకరాలు ఏంది ఇక?
అంటే సొంతగా లేదా అనే? ఏం సొంతగా లేదా?
మాకు ఉన్న ఎకరం అంతా ఉన్నది.
ఆ,
ఓ 5-6 ఎకరాలు తీసుకొని కౌలు చేసుకుంటున్నాం.
మంచిగా పంట పండిందా మరి?
మంచిగా పండింది.
ఉమ్, ఎంత కౌలు కింద తీసుకుంటావా?
పండింది.
2-3 ఎకరాలు తీసుకుంటావా?
6 ఎకరాలు తీసుకున్నాం.
ఆ,
20,000 ఇస్తాం. ఉత్తే వాటర్కి ఏం లేదు, గాలికి
అంటే వర్షానికే పంట పండుతుంది.
వర్షానికి పంట
మరి సార్ పండిందా అనే?
మంచిగా పండింది, చాలా మంచిగానే.
కాలం అయింది మంచిగా. మరి ఇప్పుడు ఇక తెలంగాణలో అప్పుడు KCR 10 సంవత్సరాలు పాలించిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలిస్తుండు. అటు 10 సంవత్సరాలు బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ అయితే అధికారంలోకి వచ్చింది. మరి అప్పుడు KCR పాలించినప్పుడు ఎట్లుంది, మరి ఇప్పుడు కాంగ్రెస్ పాలిస్తున్నప్పుడు ఎట్లుంటుంది?
ఇప్పుడే బాగుంటుంది, ఇప్పుడే బాగుంటుంది.
ఆ? ఎందుకే KCR కూడా మంచిగానే చేసి
KCR ఉన్నది లేనిది వందల ఎకరాలకు వేల ఎకరాలకు రైతు బంధు ఇచ్చింది.
ఉమ్,
విద్య అనేది సర్వనాయడం చేసింది. విద్యా వ్యవస్థ అనేది విద్యతోటే అన్ని నడిచే సమాజం అంతా చిన్నోడైనా పెద్దోడైనా పని చేసుకుంటారు.
ఉమ్,
విద్య లేకపోతే కూడా మనిషి వేస్టే.
ఉమ్,
మనకి విద్య చదువుకుంటుంటే ఈ పని కాబట్టి ఇంకో పని అనేది చేసుకుంటారు. విద్య అనేది 10 సంవత్సరాల్లో ఒక నౌకరు లేదు, విద్య అనేది లేదు.
ఉమ్, ఉమ్,
విద్య మాత్రం భ్రష్టు పట్టించింది.
ఓకే.
ఇది మాత్రం 100%.
ఉమ్,
మన అంటే మల్లన్న సారు కట్టినట్టు, మల్లన్న సారు కట్టి వాస్తవం మంచిదే.
ఉమ్,
మల్లన్న సారు కడితే సిద్దిపేట కాన్స్టిట్యూషన్ వాడుతుంది. మాది తోట మండలి ఎడారి.
ఉమ్,
తోట మండలి అనేది ఒక కాలువ లేదు, ఒక వాటర్ లేదు.
ఉమ్.
మా నీళ్ళు కడితే బయటకు వెళ్ళిపోతున్నాయి కానీ మాకైతే ఉపయోగం ఏం లేదు.
అంటే కట్టిన జాగా తీసుకున్న మంచిగా ఉన్నది అంటేనేమో వాళ్ళకి ప్రయోజనం ఏం లేదు, కానీ బయట వాళ్ళకే పోతుంది.
వాళ్ళు కూడా లేదు, బయటకు వెళ్ళిపోతున్నాయి.
ఆ,
వాళ్ళు కూడా ఇప్పుడు 20 గ్రామాలు అయినా 10 గ్రామాలు అయినా వాళ్ళు కూడా వెళ్ళారు. సరే 10 మంది పోతే 50 మంది బతుకుతారు. సరే వాళ్ళు కూడా న్యాయ ప్రకారంగా వాళ్ళకి ఇవ్వాలి.
ఉమ్,
ఈ వాటర్ కూడా దగ్గర ఉన్నప్పుడు కూడా దగ్గర అందరికీ సౌలభ్యం చేస్తే అదొక రకంగా ఉంటుంది. ఇక్కడ కట్టిండ్రు, అక్కడ వాళ్ళ మన హరీష్ రావుది కానీ కేటీఆర్ కానీ వాళ్ళ కాన్స్టిట్యూషన్ కట్టే వెళ్ళిపోతున్నాయి వాటర్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ అయితే ఉపయోగం ఏం లేదు.
అప్పుడు మరి అందరికీ KCR ఇల్లు కట్టిస్తున్నా, నేను రుణమాఫీ చేస్తా, మళ్ళా తర్వాత వచ్చేసి ఆ,
రుణమాఫీ చేసిండ్రు, ఏమున్నా దశల వారీగా చేసిండ్రు, మిత్తిలే పోయినాయి అవి.
ఉమ్,
ఆ రోజు చేసిన ఏం లేదు, మిత్తిలుగా సరిపోయింది. అది ఇస్తా ఇస్తా అంటే ఇవ్వకుండా అవన్నీ వాళ్ళు రెగ్యులర్గా కట్టుకొని తెచ్చుకుందరు.
ఉమ్.
ఇస్తా అనే వరకు ఎవరికైనా ఆశ ఉంటుంది కాబట్టి వాళ్ళు చేయలేదు. ఏమున్నా మిత్తిలే పోయినాయి.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసిండా?
రేవంత్ రెడ్డి 100% చేసిండు.
ఆ,
కాకపోతే ఇంకా 100కి ఇంకా 20% ఉన్నారు. ఆ 20% మాత్రం అవి కూడా చేయాలి.
అంటే మొత్తమే అయితే లేదు అంటారు కదా.
అది తప్పు విషయమే కానీ ఇంకా 20, ఇంకా 25, 20% ఉంటుంది.
ఆ,
ఇంకా 100కు 20 మందం ఉంటుంది.
ఉమ్,
ఆ 20 కూడా అందరికీ మాపు చేయాలి.
ఉమ్, ఉమ్,
చేస్తేనే బాగుంటుంది. వాళ్ళు కూడా ఎందుకంటే రైతులు కదా, రైతు వేరే జాబు అనేది కాదు, రైతులు కాబట్టి కంపల్సరీ చేయవలసిందే.
ఉమ్.
అది
మరి ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయా?
సన్న బియ్యం వస్తున్నాయి,
తింటుర్రా మరి, అమ్ముకుంటుర్రా?
తింటారు, మంచిగానే ఉంటుంది.
ఆ? ఆ సన్న బియ్యం కూడా కల్తీ అవుతుంది అంటారు కదా.
కల్తీ అంటే ఇప్పుడు ఏకదంలో అనగానే మనం ఒక 1 ఇయర్లో చేసేది కాదు కదా ఇది. మెయింటైన్ చేసుకుంటే చేయవలసింది కదా. ఇంకా రానున్న రోజులు మనమే పండియాలి కదా. మనం పండిస్తేనే వాళ్ళు ఇస్తారు, మనం పండియకపోయినా ఏం ఇస్తారు?
ఆ.
మనం కూడా సన్నే పండిస్తే బోనస్ ఇస్తా అంటారు, అది మంచి పద్ధతి చేయాలి. ఇది
ఇంకా మరి ఇప్పుడు కరెంట్ బిల్లు అవుతుందా నీకు?
కరెంటు బిల్లు మాపే ఉన్నది, ఉచిత బస్సు కూడా అది లాస్ అని అంటారు పబ్లిక్.
ఉమ్.
మరి వాళ్ళకి మేలు ఉందా లాస్ ఉందా తెలియదు, కానీ అది 100% కరెక్ట్ కాదు.
ఉమ్.
ఎందుకంటే అందరికీ చేస్తే బాగుండేది అది.
ఓకే. అంటే ఆడోళ్ళకు
ఎందుకంటే ఆడోళ్ళు ఆడోళ్ళు ఏమవుతుందంటే ఒకరి మీద ఒకరు వాళ్ళే కొట్టుకుంటారు, మొగళ్ళు సపోర్ట్ చేస్తలేరు కానీ ఆడోళ్ళు కొట్టుకుంటారు.
ఆ. ఉమ్.
ఎందుకంటే ఎన్ని బస్సులు వేసినా సరిపోవు సమాజంలో. అదే టికెట్ పెట్టి కాకపోతే కొంత తగ్గించైనా 50% 10 రూపాయలు తగిలేది 5 రూపాయలు పెట్టినా సంతోషం ఉండేది, కానీ మొత్తం ఫ్రీగా అనేది పెట్టేది లేదు.
ఈ ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయా?
ఇందిరామేన్లో 100% పక్క.
ఆ?
ఆ రోజు మా తాడ 40 మందికి వచ్చినాయి, ఇంకా 40 మందికి వస్తాయి.
ఎంతమందికి వచ్చినాయి మీ ఊళ్ళో? ఇందిరమ్మ ఇల్లు 40 మందికి వచ్చినాయా? అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ కట్టించే కదా.
బీఆర్ఎస్ పార్టీలో ఒక్కటి కూడా రాలేదు. ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది, ఇవాళ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుంది.
అంటే అప్పుడు కాంగ్రెస్ అధికారంలో
అప్పుడు రాజశేఖర రెడ్డి ఇచ్చిండు, అది లాస్ట్ ఫైనల్.
ఆ,
ఇవాళ మళ్ళీ రేవంత్ రెడ్డి స్టార్ట్ చేసిండు ఇందిరమ్మ ఇల్లు. ఆ రోజు వచ్చినాయి, ఈ రోజు
అంటే ఇప్పుడు ఈ KCR వచ్చినాకైనా
ఒక్క ఇల్లు కూడా లేదు, ఒక్కటి కూడా లేదు మాతాడు లేదు.
అంతేనా? ఏ ఇస్తున్నా ఇట్లా డబుల్ బెడ్రూమ్ కట్టించిన వాళ్ళు గొప్ప చెప్పేది.
అరే చెప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళ అనుకున్న తాడ కట్టుకున్నారు, అది కూడా వాళ్ళు వంచలేకపోయారు. అది కూడా 3 పూటలు తిన్నోనికే ఇచ్చారు, అది లేనోని కూడా అది కూడా ఇయ్యలే.
అప్పుడు అది ఏంది మన దళితులకు సంబంధించి దళిత బంధు ఇచ్చిన అని చెప్పి.
దళిత బంధుకి ఇచ్చారు, దళిత బంధు ఇస్తా అంటే ఊరికి ఒకటో రెండో ఇచ్చారు, ఇచ్చిన తాడు ఇచ్చారు, ఇయ్యంతాడు ఇయ్యాలి.
ఆ, దళిత బంధు అది మన తర్వాత వచ్చేసి బీసీ బంధు.
బీసీ బంధు కూడా వాళ్ళకి నచ్చిన, ఇప్పుడు కార్యకర్తలు కాబట్టి వాళ్ళకి నచ్చిన ఇచ్చుకుంటారు, దాని గురించి తప్పు పెట్ట అవసరం వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు కాబట్టి మనకు ఎలాంటిది ఏం లేదు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఈ ఎలక్షన్ ఉన్నాయి కదా, ఇప్పుడు మొన్ననైతే బీసీ రిజర్వేషన్ కొద్ది ఎలక్షన్లకు పోదామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అయితే అనుకుంది. ఆయనతో దాన్ని రెడ్డిలో కోర్టులకి కేసు వేసి ఆఫ్ చేస్తుర్రు అని చెప్పి ఇది అంటారు. అది ఇప్పుడు ఆ,
అదే వాస్తవమే, వాళ్ళు కేసు వేసారు ఇప్పుడు. ఎందుకంటే రెడ్డి అనేటోళ్ళు వాళ్ళు కేసు వేసారు వాస్తవం అది.
ఆ,
కాకపోతే ఏంటంటే బీసీలు అన్ని కులాలు కలిసి బీసీ ఒకటి ఏర్పాటు చేసారు. వాళ్ళ న్యాయ పోరాటం వాళ్ళు కూడా కొట్లాడవలసిందే, వాళ్ళు కూడా కొట్లాడవలసిందే.
ఇప్పుడు ఈ బీసీ రిజర్వ్
ప్రతి క్యాస్ట్కు ఓసీ కానీ బీసీ కానీ మైనార్టీ కానీ వర్గీకరణ చేయాలి. ఏ క్యాస్ట్కి ఎన్ని అనేది వర్గీకరణ చేసి ఎవరి జాబులు వాళ్ళకి ఇచ్చేయచ్చు, తప్పులేదన్న. ఒకటే అంటే కూడా కింద వాళ్ళు కూడా నష్టపోతారు, వాళ్ళు కూడా కరెక్ట్ న్యాయం చేయవలసిందే. ఇప్పుడు ఎందుకంటే కమ్మరోళ్ళు ఉంటారు, కుమ్మరోళ్ళు ఉంటారు, ఇంకా బీసీ ఇంకా తక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు. ఓసీలో కూడా బలిసిన వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు కూడా ఉన్నారు. వర్గీకరణ చేయాలి, లేనోనికి న్యాయం చేయవలసిందే, అది కంపల్సరీ అది చేయాలి.
మరి ఇప్పుడు రెడ్డిల
ప్రతి క్యాస్ట్కు చేయవలసిందే. రెడ్డిలో కూడా 3 పూటలు తిన్నోడు ఉన్నాడు, ఎండినోడు కూడా ఉన్నాడు. ఆ ఎండినోనికి మేలు చేయవలసిందే. బీసీలో కూడా లేని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా హెల్ప్ చేయవలసిందే. ప్రతి క్యాస్ట్కు వర్గీకరణ చేయాలి.
మరి ఇప్పుడు రెడ్డిలే అడ్డుకుంటుర్రు కదా, ఈ రెడ్డిల కోట్ల కేసు ఎత్తుర్రు అని అంటుర్రు. మరి ఇది ఒకవేళ అమలు అవుతుందా? ఇప్పుడు బీసీలంతా ఏకతాటి ఉన్నట్టేనా?
బీసీలో రెడ్డిలు చేసినా బీసీలు చేసినా అంతా సమానమే, అంతా మనోళ్ళే, కుటుంబం అంతా ఒకటే కుటుంబం. ఇది ఎవరికైనా న్యాయం చేయవలసింది. ఎందుకంటే వాళ్ళన్ని కులాలు ఒకదానికి ఉన్నప్పుడు బీసీ వస్తారు కాబట్టి బీసీ కూడా న్యాయం జరగాలి, కాదన్న సమస్య లేదు. అందులో కూడా వర్గీకరణ చేయాలి, ప్రతి క్యాస్ట్లో కూడా వర్గీకరణ చేసి ఎవరిది వాళ్ళకి ఇవ్వాల్సిందే.
కరెక్టే. ఇప్పుడు ఆ 10 ఏళ్ళ పాలన ఎట్లుంది, ఇప్పుడు ఈ 2 ఏళ్ళ పాలన ఎట్లుంది?
ఏ 2 ఏళ్ల పాలనైనా 2 సంవత్సరాల్లో 100% రైతులు కూడా మంచిగా ఉన్నారు.
ఉమ్,
చాలామంది రుణమాఫీ చేసారు, ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, కరెంటు బిల్లు మాపున్నాయి, ఉచిత బస్సు అయింది. 6 గ్యారెంటీలు అని అంటారు కానీ 6 గ్యారెంటీలలో అన్నీ కంప్లీట్ అవుతున్నాయి, వస్తాయి రాబోయే రోజుల్లో కూడా కంప్లీట్ చేస్తారు.
ఉమ్,
ఎందుకన్నా అనంగానే కాదే, వేల కోట్లు అప్పులు చేసి పోయారు.
ఉమ్,
నీకు ఉన్నదే అన్నం ఉంటే కుండలు అన్నం ఎవరైనా పెట్టగలుగుతారు. నీకంటే ఎక్కువ నాకు కూడా చేయాలని కోరిక ఉంటుంది కాబట్టి ఆడ లేదు కాబట్టి ఆపవలసి వస్తుంది, ఆపుతారు.
ఉమ్.
ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుంది. ఇంకా రాబోయే 5 సంవత్సరాలు కూడా గవర్నమెంట్ మళ్ళీ గెలుస్తాం, మళ్ళీ వస్తుంది.